పెద్దమ్మా.
ఓయమ్మా.
ఏం మాట్లాడు పెద్దమ్మా?
అందరూ కలిసి మాట్లాడినామమ్మా, డబ్బులు వచ్చినాయి. మీ బాగాన 2 లక్షలు తీసి పెట్టినాను.
అవునా?
నెల నెలకి 4,000 కట్టాలా, మంచి మాట మిగిలించుకోవాలా. మిగిలి కూడా మీ ఆయన చేతికి గినిస్తే గిన గబ్బులు చెప్తాడు, నువ్వు కట్టే బాధ్యత నీది. ఇంక వాళ్ళంతా వచ్చి కలుసుకుంటే గిన నీళ్ళు దోపిడీ చేస్తారు.
అందరూ వచ్చిండ్రా రాత్రి?
అందరూ వచ్చినారు,
అయ్యా తాగి అరుస్తా అంటే పోతి.
అందరూ వచ్చినారు, అంతా హాజరైనారు. మీరు రాలేదు. మీరు రాకుండా దానికి మీ బాగాన 2 లక్షలు అట్లా పెట్టినాను. తీసుకొని పోయి మడిసంగ కట్టుకో.
సరే పెద్దమ్మా.
కట్టుకుంటే మాట మిగిలించుకుంటావు, లేకుంటే బ్యాంక్ వాళ్ళంతా వస్తారు. అద్దమ్మా, మడిసంగ తెచ్చుకొని ఇంటికి పోయి ఎంచుకొని మడిసంగ కట్టుకోమ్మా, మరి అది మిగిలించుకో.
సరేలేమ్మా.
మళ్ళీ నువ్వు అప్పు పాలు చేసినావంటే అందరూ నీ ఇంటికి వచ్చి జప్తు చేస్తారు.
లేదమ్మా, కట్టుకుంటాలే, నెల నెల కట్టుకుంటా.
మడిసంగ కట్టుకో. మళ్ళీ కాల్సింటే తీసుకునే అవకాశం అనుకుంటుంది.
సరేలేమ్మా.
సరే అమ్మా.
అక్క కృష్ణవేనక్క, ఏమక్క నువ్వు కంతే కట్టువు ఏమి అక్క?
ఏమక్క?
ఏమి ప్రతి నెలగా చెప్పుకుంటూ ఉన్నావు కదక్క, మాకి వడ్డీ పడుతుంది, ఏం కట్టుకోకుండా ఉన్నావు అక్క నువ్వు?
అయ్యో కడతాంలే, కడతాం లెక్క, ఎందుకు అరుస్తున్నావు?
ఎప్పుడు కట్టేదక్క? ఆడ బ్యాంక్ సార్ మమ్మల్ని పట్టుకుంటాడా? మా లీడర్ని పట్టుకునేదక్క.
అయ్యో సచ్చినోడు మన ఇచ్చిన 2 లక్షలు వడ్డీ వస్తుందని ఎవరికో వడ్డీ ఇచ్చా. ఆ వడ్డీ వచ్చింది లేదు, కట్టింది లేదు. నేను కూలి పోయి కడతాను నెల నెల. ఈ నెల లేట్ అయింది.
అవన్నీ మాతో చెప్తే ఎట్లయితుంది అక్క? బ్యాంక్ సార్ వాళ్ళు ఏమన్నా ఉండి మా 10 మంది కట్టాలని ఇచ్చింటారు అక్క అప్పు. నువ్వు అలా చెప్తే ఎట్లాక?
కడతా లెక్క, ఎందుకు అరుస్తావు?
ఎప్పుడు కట్టే? నీతో నుంచి మేము 9 మంది బ్రేక్ అవుతున్నాం అక్క కట్టుకోకుండా. కడతావా లేదా నువ్వు చెప్పు. ఏమే 10 మంది వచ్చి మరా తీస్తాం చూడు, నువ్వు కట్టకపోతే గినా
కడతాను లెక్క అక్క. ఇంటికాడ వరకు ఏమొద్దు లెక్క, సాయంత్రం వచ్చి కడతా.
వస్తాం తోలుకొని వస్తా అందరినీ. ఏందో నేను ఊరికే కడుతుందిలే అని సైలెంట్ అయిపోతే నువ్వేం కట్టుకోకుండా నువ్వు. బ్యాంక్ సార్ని తోలుకొస్తా చూడు ఇంటి దగ్గరికి, లీడర్ని పట్టుకొని ఎక్కుతాడు సారు.
సాయంత్రం కడతా లెక్క, ఎట్లా నా తిప్పలు పడి కడతాను లెక్క.
నువ్వు సాయంత్రం కట్టుకోకుంటే 9 మందిని తోలుకొని వచ్చి మరా తీస్తాం చూడు ఇంటి దగ్గరకు వచ్చి.
ఏడేది లెక్క, ఏదో పరుగో బతుకుతున్నాం అక్క.
మరి అందుకనే మనం ఒకటే అని సర్దుకొని పోతున్నా కానీ నువ్వేమే సైలెంట్ గా ఉంటే ఎట్లా చెప్పు? కట్టాలి కదా మరి.
కడతా లెక్క, సాయంత్రం వస్తాపు.
ఆ రోజు తీసుకున్నాక తెలీదా కట్టాలి అనేది?
దాయి దాయి దమ్మా, నీతో పని ఉందమ్మా కృష్ణమేనమ్మా.
ఏంది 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 దాయి దాదమ్మా?
ఏందే వీళ్ళకి తీసుకొని మా అంకాలు మాత్రం ఇట్లా వస్తున్నారు ఏమే?
కాదు, వాళ్ళు డాక్టర్ డబ్బులు కట్టలేదని చెప్పేసి వాళ్ళు ఇళ్ళ కాడికి వచ్చి అరుస్తున్నారు. నువ్వు చూస్తే బాగా ఎంజాయ్ చేస్తున్నావు బయట. ఏది వడ్డీ?
ఓ
ఆ వడ్డీ వస్తుంది వడ్డీ వస్తుంది అని 2 లక్షలు ఎత్తుపోయి ఇత్తివే ఎవరికో.
నేనేం చెప్తున్నాను, 2 లక్షలు 4 లక్షలు చేసి చూపిస్తాను అన్నాను కదా, దానికి వడ్డీ తీసుకొని ఆడు పెట్టినానులే.
ఆడు పెట్టేది కాదు, కట్టేది ఎవరు కడతాడు?
నువ్వు కూలిపోయిన దడ్లన్నీ ఏం చేస్తున్నావు?
కూలిపోయినా వడ్డీ వడ్డీ ఏంటికి ఇచ్చినావు నువ్వు? దాంట్లో డబ్బులు కదా, డాక్టర్ డబ్బులు కదా ఇచ్చింది.
అవి 2 లక్షలు 4 లక్షలు అయితే అయినా ఇచ్చిండేవాడా?
నువ్వు ఇప్పుడు కష్టం, సాయంత్రం కడతానని చెప్పినాను, ఫస్ట్ ఇస్తావా లేదా? లేదంటే నేను చెప్తాను.
ఏమొచ్చిందే తిక్కు కొరికిందా నీకేమన్నా?
ఇళ్ళ కాడికి వచ్చి మర్యాద తీస్తాను, సిగ్గులేదు నీకు కొంచెమన్నా? పొద్దున పోతావు, సందకాడ వస్తావు.
ఎంతో ఆస్తి వచ్చి నా పెండ్లం. లే లే పోతాను.
6 నెలలు పొద్దు అవుతుంది. ఇంటికాడ సరిగ్గుండి సాడు. మళ్ళీ ఆ సంధి ఆడు మరిగినాడో ఏమో, మళ్ళా కొంప కూడిదినే కూడా రాడు. బాగా ఎంజాయ్ చేసుకుంటున్నాడు. రా చెప్తాను, ఏదో ఒక రోజు బయటపడాలని కొత్త చెప్తాను. రాపో, వస్తావు కదా.
ఏమ్మా పాపా
ఏ పెద్దమ్మా
తీసుకుంటానని తీసుకొని ఇన్నాళ్ళైంది, 6 నెలలు వచ్చా, నువ్వు కట్టే కట్టలేదు. ఎట్లా కట్టాలో? వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వస్తారు, ఏం కట్టాలా?
కడతాను పెద్దమ్మా.
ఏంది కట్టావు? కట్టే చెప్పు నువ్వు. ఆయన చూస్తే అడ్డుపోతాడు, నువ్వు చూస్తే ఇట్లుంటావు, చెవులో కేసుకోరు ఎవరే కానీ.
చెప్
కట్టాలనుకుంటారా లేదనుకుంటారు, బ్యాంక్ వాళ్ళే వస్తారు మీకు జప్తు చేసేకి.
లేదు లేదు, కట్టుకుంటాం లే, రేపు నెల నుంచి కడతానులే.
కట్టుకోలే మళ్ళీ.
కడతాలే పెద్దమ్మ, సాయంత్రం వస్తాలేమో,
ఎప్పుడు కడతావు? సాయంత్రం ఎన్ని గంటలకే కట్టు.
7 గంటలకు వచ్చి కడతానులే.
రేపు ఒకనాడు వస్తుంది టైమింగా.
ఏపా బాలో బాబా, కొత్త రెస్టారెంట్ పెట్టినావు, మాట అన్న చెప్పలేదు కదప్పా.
ఓ 4 నెలలు ఏదన్నా పెట్టి ఒక 20 లక్షల వరకు అయిపోయినాయి. ఫ్యామిలీ వస్తారు, దానికోసం దాంట్లోనూ దీంట్లోనూ ఏసీ బియ్యాలి అనుకున్నాను. 5-6 లక్షల వరకు డబ్బు కావాలన్నా ఇంకాను.
ఏ డబ్బులే కదా, ఏ నా పెళ్ళానికి 2 లక్షలు డ్వాక్రా గ్రూప్లో వచ్చినాయి. నేను ఏడన్నా ఎవరికైనా వడ్డీకి ఇవ్వాలనుకుంటే చూడు, మళ్ళీ 5 రూపాయలు వడ్డీతోనైతే నేనే ఇస్తాను 2 లక్షలు.
సర్లేనా, 5 రూపాయలు వడ్డీ కానీ నెల నెల వడ్డీ తీసుకోబో. నువ్వు ఇంకా ఏమన్నా 2 లక్షలు నీవు కానీ ఇచ్చి మళ్ళీ ఏడన్నా అట్లా వేరే వాళ్ళతో కానీ ఇప్పి, నీకు తెలిసిన వాళ్ళతో.
సరేలే, మళ్ళీ నేను ఇంటికి పోయి డబ్బులు తీసుకొని వస్తాను. ఆడాడని టీ తాక్కుంటూ కూర్చొని మాట్లాడే డబ్బులు ఇస్తాను, నోటు రాసిస్తారు అట్లయితే.
పదం పడినా అట్లయితే నువ్వు టయానికి భలే దొరుకుతావు అన్నా, దేవుడు దొరికినట్లా.
ఏ నేనేం పుణ్యానికి ఇస్తున్నాను, వడ్డీకి ఇస్తున్నాను.
బాబు నెల నెల వడ్డీ తీసుకున్నా నువ్వేమేం అట్లా దానికి టెన్షన్ ఏం పడద్దు.
సరేపా.
చెప్పండి సార్.
ఏ ఎంతసేపు వెయిటింగ్ చేయాలా మీకోసమా? ఏముంది item?
Sir biryani, chicken biryani, roast biryani, chicken chilli, chicken 65, gobi, gobi manchurian, roast biryani, SP biryani.
సరేలే బంగారం, నువ్వేం తింటావు, నీకేం ఇష్టం చెప్పు.
మీకు ఏదంటే అది ఇష్టం అండి.
సర్లే 2 బిర్యానీలు తీసుకొని రా.
కాలు కింద పెట్టుకోండి సార్.
ఏయ్ ఏం కాలు కింద పెట్టుకుంటావు?
సార్ నలుగురు తినేస్తారు అది.
మీ ఓనరే చెప్పుడు నాకు భయపడతాడు. ఎందుకు ఇక్కడ డబ్బులు వడ్డీకి ఇచ్చిందే మీ ఓనర్కే.
కాలు కింద కాదు సార్ ఇచ్చిన మనకని అది కాలు కింద నలుగురు తినేస్తారు అది.
ఏం నీ మీద ఏమన్నా పెట్టినానా?
టేబుల్ పెట్టుకుంటే
నా కాలు మీద నా కాలు వేసుకున్నాను.
ఆ నలుగురు తినేస్తారు అది.
ఏ కాలు తింటారా?
కాదు కదా సార్, టేబుల్ మీద కూర్చొని తింటాం కదా సార్.
కన్నపోవా, బాగా చెప్పినావు కానీ
నా ఏమంటే అదే అడుగుతున్నాడు నా మనిషి, కాలుకి భయపెట్టుకున్నాడు అడిగితే ఐటమ్ తీసుకురాపో అది ఇది బెదిరిస్తున్నాడు చూడండి నా మనిషి.
సిద్ధు నువ్వేం భయపడద్దు, ఇట్లా వాళ్ళు 96 మంది వస్తారు రోడ్లకి పొద్దున్న లేచిన నుంచి. ఏం అడిగినా ఏదైనా సరే ఏమన్నా ఇచ్చేడే. ఊరే హోటల్లో బిర్యానీ అడిగితే బిర్యానీ ఇచ్చేడి, ఏమన్నా ఎవరినైనా తోలుకొచ్చుకున్నా ఊరినే ఇచ్చినవన్నీ రాసి పెట్టి ఊరినే దీంట్లో బుక్ లేక అంతే. దేనికి ఇట్లా వాళ్ళు దేని మంది చూసినాము ఈ బుక్ లో రాసి పెట్టి ఏ టైంకి ఏమేమి ఇచ్చినావు అనేది అంతే.
సరేనా చెప్తానా?
అబ్బబ్బబ్బబ్బా ఎంత కారం ఉందండి,
స్పైసీగా ఉందా? కారం ఉందా?
చాలా కారం ఉంది.
ఏ సప్లయర్ క్రా క్రా, ఎవరా నీకు సప్లై చేసే వంట ఎవరా చేసేది? ఇంత కారం పెడతారా? నా ప్రాణానికి ప్రాణానికి పిలుచుకొచ్చుకుంటే ఈరోజు నువ్వు కారం పోసి పెడతావా? ఏ మీ ఓనర్ని బిలే ఫస్ట్, మీ ఓనర్ని బిలే.
బయటికి పోయారు సార్, బయటికి పోయారు.
బయటికి పోతే నేను పనిగా ఎవడు పెట్టినారా నిన్నే? పక్క చాలా రోజులైంది కదా రెస్టారెంట్ రాక.
అవునండి, సంవత్సరం అయితే దగ్గర దగ్గర తీసుకురాక.
నువ్వు రోజు ఇంట్లో తినేది చాలా అయిపోయి ఈ రోజన్నా రెస్టారెంట్లో తిందామని తోలుకొచ్చినాను.
ఎట్లా మంచి పని చేసినావు ఇన్నాళ్ళకి.
చెప్పండి సార్.
ఏముంది?
సార్ బిర్యానీ ఉంది, కోజ్ బిర్యానీ ఉంది, రోస్ట్ బిర్యానీ ఉంది, గోబీ చిల్లీ ఉంది సార్. మీకేం కావాలి సార్? సార్ ఆ మేడం చూసి ఉప్పు కారం ఎక్కువైంది, ఇది లేదంట సార్. ఈ మేడంకి ఏం కావాలి చెప్పండి సార్.
ఏయ్ నేను చెప్పిన పని చెయ్యి. ఆ మేడం ఈ మేడం అని ఏంటంటున్నావు?
నువ్వు తేపప్ప, ఏదో ఒకటి తేప. ఏమప్పా ఏమంది కత్తంటివి? ఏం కత్త దినము ఒక రోజు ఒక ఆయమంటే, ఒక ఆమె ఉప్పు తక్కువైందంటే, ఒక ఆమె కారం ఎక్కువైందంటే, ఒక ఆమె నాన్ వెజ్ బాగలేదంటే ఏమేం చేస్తాను నువ్వు? ఏమేం చేస్తున్నావు వీడు? ఏమేం అవసరాలు చేస్తాను?
ఎవరో ఉంటారులే, ఎవరో ఉంటారులే, నేను కాదు.
వారం వారం అవుతుంది నువ్వు ఇంట్లో అన్నమే తినుకోకుండా సరిగ్గా. ఏమేం నాటకాలు ఆడుతారు? పో ఇంటికి పో, చెప్తా నీకు, పో ఇంటికి పో. ఏమన్నా రోజు ఎవరో దొరుకుతాను అప్ప?
ఏమోనమ్మా దినామ ఊరిని తోలుకొని వస్తాడు, ఒక ఈ అమ్మ నా పెళ్ళామంటాడు, ఈ అమ్మ నా పెళ్ళామంటాడు, ముగ్గురు నలుగురు చూసినానమ్మా నేనైతే. 2 లక్షలు ఇచ్చినాడు, వస్తాడు హోటలంతా నాదే అంటాడు. ఏమో ఇచ్చిన వాళ్ళే అని చెప్పేసి పెద్ద పని చెప్పేసి గౌరవిస్తున్నాము.
2 లక్షలు నీకు ఇచ్చి ఈడ వ్యవహారాలు పెట్టి నేను నెల వడ్డీ లేకోకుండా నువ్వేం చేస్తున్నావు?
దమ్మా బిల్లుగా నీ మొగుడు 2 లక్షలు తెపోయి ఇంకా 20,000 ఎక్కువైంది. నువ్వు కడతావా ఆయపు కడతారో మీ ఇష్టమమ్మా.
ఏంది 2 లక్షలు అయిపోయి ఇంకా 20,000 బాకీనా?
20,000 ఇవ్వాలి అబ్బాయి.
ఇంకా 20,000 బాకీనా? ఆ పొద్దు పిల్లకి బంగారు తెచ్చే బంగారు తెచ్చే అంటే నేను వడ్డీకిత్తా వడ్డీకిత్తా అని వడ్డీకి వడ్డీ అయితే పని పెట్టుకోండి, పని పెట్టుకోండి.
రోజు 5,000 10,000 వరకు చేస్తున్నాడమ్మా బిల్లు. ఎట్లెట్లు మళ్ళీ డబ్బులు 20,000 30,000 వరకు బాకీ పడినాడు. పని డబ్బులు కడతారా లేకుంటే ఏం పని పెట్టుకోవాలా? రాసి రాసి బుక్కే నిండింది బిల్లు. ఎట్లెట్లు డబ్బులు కడతారా మళ్ళీ పని పెట్టుకోవాలమ్మా నీ మొగుడిని?
నేను డబ్బులు కట్టలేను కానీ పొట్టాన్ని పనికి పెట్టుకోండి, తరంగాడు కానీ.
దినాము గాయం తోలుకొచ్చి ఎంజాయ్ చేసే పని కాదు. ఇవన్నీ కడిగి 20,000 అప్పు పడినావు, మా ఓనర్ చెప్పినాడు బయటకు వస్తే కాళ్ళు ఇరగొడతాము, ఇవన్నీ నీట్గా కడిగేసి రా బయటికి.
అవ్వ 2 లక్షలు అప్పు ఇచ్చినానని చెప్పి వడ్డీకి వడ్డీ వస్తుంది ఎంజాయ్ చేద్దాంలే అనుకున్నాను. 20,000 అప్పు నేనే పన్నాను. బాగా పడాలి రా. ఇవన్నీ నేను తింటూ కడుగుతూనే ఉన్నాను, వాళ్ళు వేస్తూనే ఉన్నారు, నేను కడుగుతూనే ఉన్నాను, వేస్తూనే ఉన్నారు. ఇవి ఆపద్దు అయిపోవాలా, నేను ఆపద్దు బయటికి పోవాలా? ఈ ఎంజాయ్ చేసేది నా పెన్న మాట్లాడి ఆపద్దు బంగారు వరింటే బుద్ధిమంతుడు అవుతుంటా. అమ్మ గ్రూప్లో ముసలాం చూస్తే కట్టకపోతే 10 మంది వస్తాం ఇంటి దాకా అంటున్నారు. వడ్డీ డబ్బులు వస్తే కంత కడదామని అనుకున్నాం, 2 లక్షలు 4 లక్షలు అవుతాయి అనుకున్నాను. 20,000 అప్పు పడేది నాకు తెలియదు కదరా. ఏదో దయ్యాలకు మేపినట్లు మేపితే ఇప్పుడు తిండి ఏమన్నా వచ్చి కడుగుతున్నా నాకు తప్పదు. ఈ లేడీస్ వద్దు, ఎంజాయ్మెంట్ వద్దప్ప. Hi friends, welcome to ASR short film. చూస్తున్న వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ స్కిట్ అయితే ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, కేవలం మిమ్మల్ని నవ్వించేదానికి మాత్రమే. మా స్కిట్ చూసి షేర్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ కూడా కొట్టండి. అలాగే ఫ్రెండ్స్, ఉరవకొండ నుంచి మన అంజలి అక్కని మన ASR short ఫిల్మ్కి ఈరోజే కొత్తగా జాయిన్ అయింది. ఇక రెగ్యులర్గా మన ఛానల్లో పనిచేసేకి ఆమె చాలా ఆసక్తి చూపిస్తుంది. ఆమెకు కూడా మన ఛానల్లో పనిచేస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం madam.
Hi friends, ASR short film చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా ఛానల్స్ మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, గంట సింబల్ కొట్టండి, కామెంట్ పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా చూడండి.